నంద్యాల జిల్లా ఆళ్లగడ్డపట్నంలోని పవిత్ర వకుళా నది తీరంలో వెలిసిన శ్రీ నంద్యాల పకీరప్ప తాతయ్య ఆలయ ఆవరణలో కొలువైన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి బుధవారం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశేష పూజలు, రుద్రాభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త పాపలి శ్రీధర్ వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వేద పండితులు విశేష పూజలు నిర్వహించారు. బ్రహ్మశ్రీ అక్షంతల రఘునాథ శర్మ, అక్షంతల ప్రశాంత్ శర్మ, గడియారం మంజునాథ శర్మ తదితరులు పాల్గొని శ్రీ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకా ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ పార్వతీదేవి అమ్మవారి సన్నిధిలో అభిషేకం, అష్టోత్తర పూజలు, కుంకుమార్చన, నవగ్రహ సమితులతో హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పూజలలో పాల్గొన్న భక్తులకు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి తీర్థప్రసాదాలను అందజేశారు.
ఓం ఓం నమః శివాయ. వకులా నది ఒడ్డున ఆళ్లగడ్డ పట్టణంలో నంద్యాల పక్కీరప్ప తాతయ్య గారి గుడి నందు కాశీ విశ్వేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందుటకు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఈరోజు ఉదయం నుంచి స్వామివారికి రుద్రాభిషేకములు, పంచామృతాభిషేకములు, విశేష జలాభిషేకములతో అభిషేకం చేసి అష్టోత్తర శతనామాది అర్చనలు జరిపించి నీరాజన హారతులు, మంత్రపుష్పములు జరిపించి ఏకవార రుద్ర హవనము, రుద్రాభిషేక పూర్వకంగా విశేషమైనటువంటి పూజలు జరిగినవి. భక్తాదులందరికీ కూడా ఆ యొక్క దేవదేవుడు అయినటువంటి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఆశీర్వచనముల వల్ల లోకమంతా కూడా సకల సుభిక్షములు పొంది సకలారిష్టములు కూడా తొలగిపోయి సకల శుభాలని కూడా ఆ యొక్క పరమేశ్వరుడు అనుగ్రహించి అందరూ కూడా భోగభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్నంతా కూడా ఆ యొక్క పరమేశ్వరుడు అందివ్వాలని ప్రార్థన చేసుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర హర కైలాసపతికి జై.
దేవ హర శంకర హర పతికి జై. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
సుఖినో భవంతు సర్వే, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
లోకా సమస్తా సుఖినో భవంతు.
సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః, అధనాః సధనాః సంతు, జీవంతు శరదాం శతం.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంకర హర కైలాసపతికి జై.
పార్వతీపతయే హర హర మహాదేవ హర శంకర హర కైలాసపతికి జై.